కథలో రాయని పాత్ర. ఉదయం 6:50 బెంగళూరు నుండి విజయవాడ వస్తున్న ఇండిగో ఫ్లైట్కి ఇంద్రకీలాద్రిపై తచ్చాడుతున్న ఆషాఢ మేఘాలు స్వాగతం పలికాయి. గన్నవరం ఎయిర్ పోర్ట్లో దిగుతూనే రమణకి ఫోన్ చేశాడు ఆనంద్. బాబూ ఆనందూ ఆప్యాయంగా పలకరించింది ఫోనెత్తిన సునంద. వదినగారూ నమస్తే. రమణన్న లేచాడా? అడిగాడు. అసలు నిద్రపోతేనేగా. ఇప్పుడే స్నానానికి వెళ్ళారు. మీరు ల్యాండయ్యారా? రమణని పంపేదా? అంది నవ్వుతూ. వద్దొద్దు, క్యాబ్ తీసుకుని నేనే వస్తాను. 8 కల్లా మీ ఇంటి ముందుంటా. ఆనంద్ కి 45 ఏళ్లుంటాయి. మోడ్రన్ ఎంటర్ ప్రైజెస్ అధినేత. హోటల్స్, కన్ స్ట్రక్షన్స్, టెక్స్ టైల్స్ ఏరియాల్లో వ్యాపారాల్లో సౌత్ ఇండియాలో టాప్ లీడర్లో ఉన్న బిజినెస్ మాన్ అతను. రమణ విజయవాడ బ్రాంచ్ కి CEO. వారిద్దరిదీ 20 ఏళ్ల అనుబంధం. ఆనంద్, నా షర్ట్ బాగుందా? ఎక్కడలేని హుషారుతో తుళ్ళిపడుతున్న రమణ. అతని ముఖం వెలిగిపోయింది. చూడయ్యా, తనకే అవార్డు వచ్చినంత సంబరపడిపోతున్నాడు మీ అన్న. రాత్రంతా ఒకటే ముచ్చట్లు నీ గురించి. చెబితే నమ్మవుగానీ ఉదయం నుండి ఇప్పటిదాకా 5 షర్ట్లు మార్చాడు. అదొక భావోద్వేగపు ప్రకటన తోచింది ఆనంద్ కి. ఆనంద్ చిన్న నవ్వు నవ్వి రమణ టక్ సరిచేసి ఆలింగనం చేసుకున్నాడు. వారిద్దర్నీ సంతోషంగా చూస్తూ కాఫీ కలిపింది సునంద. రమణన్నా, దారిలో టిఫిన్ చేసి వెళ్దాం. ఇంతకీ నువ్వుగాని టిఫిన్ చేసేశావా? సందేహంగా అడిగాడు ఆనంద్ అద్దంలో జుట్టు సరిచేసుకుంటూ. లేదు, ఓన్లీ కాఫీ. ఏమీ తినొద్దని రాత్రే చెప్పావుగా కాఫీ కప్ టేబుల్ మీద పెట్టి కార్ కీస్ తీసుకుంటూ సునందకి బాయ్ చెప్పి బయటికి వచ్చాడు రమణ. అనుసరించాడు ఆనంద్. కారు ముందుకు ఉరికింది. శ్రీను హోటల్ కేగా? ఆనంద్ వైపు చూస్తూ అన్నాడు కళ్ళు పెద్దవి చేస్తూ. తలూపాడు ఆనంద్. అయితే కొత్తగుళ్ళ పడమర గేటు దగ్గర పార్క్ చేసి లోపలి నుండి వెళ్దాం అన్నాడు రథం సెంటర్ దగ్గర మలుపు తిప్పుతూ. ఒక రకమైన పారవశ్యంలో ఉన్నాడు ఆనంద్. పాత జ్ఞాపకాలను నెమరువేసుకుంటూ. ప్రతి షాపునీ, మనుషుల్నీ తన్మయంగా చూస్తున్నాడు. వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. సన్నగా చినుకులు పడుతున్నాయి. కమ్మని కృష్ణగాలికి బొమ్మలు మత్తుగా తలూపుతున్నాయి. 60 ఏళ్లనాటి కేరళవారి హోటలు ఉంది. అడుగు పెడుతుంటే వేడి వేడి దోసెలపై కరుగుతున్న నెయ్యి వాసన ముక్కు పుటాలను తాకింది. కుర్చీ ముందుకు జరుపుకుని రమణన్నా, పెసరట్టు ఉప్మా కావాలి నాకు అన్నాడు ఆనంద్ మార్బుల్స్ టేబుల్ మీద వేళ్లతో దరువేస్తూ. ఎంత ఎదిగినా నువ్వు నువ్వే. ప్రపంచమంతా వేరే, నువ్వు వేరే. అంతే అంటూ పక్కనే నిలబడి అంతా వింటున్న సప్లయర్ కి కళ్ళతోటే ఆర్డర్ చెప్పేశాడు రమణ. 20 ఏళ్ల క్రితం మాట. ఒకరోజు అదే హోటల్లో అక్కడే కూర్చుని ఉన్నాడు ఆనంద్. అతనికి బాగా ఆకలిగా ఉంది. సప్లయర్ని పిలిచి ఉప్మా పెసరట్టెంత అని అడిగాడు. అతను చెప్పేలోపే ఇడ్లీ ఎంత అని అడిగాడు. ఆ సప్లయర్ ఆనంద్ కి గోడకేసి వేలు చూపెట్టి చదువుకో అన్నట్లుగా సైగ చేసి పక్కన టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయాడు చెవిలో పెన్సిల్ సరిచేసుకుంటూ. అతన్ని మళ్ళీ పిలిచి ఒక కాఫీ తీసుకురా అని చెప్పాడు ఆనంద్ నెమ్మదిగా. కాఫీ ఇప్పుడే వద్దు. ఇందాక పెసరట్టు చెప్పా కదా, మరొకటి కూడా పట్రా మా ఇద్దరికి. తరువాత కాఫీ ఆనంద్ అనుమతి తీసుకోకుండా చెప్పాడు అతనికి ఎదురుగా కూర్చున్న వ్యక్తి. 35 ఏళ్లుంటాయి. బక్కపల్చగా ఉన్నాడు. అరే వద్దండి, నేను తినే వచ్చా. కాఫీ చాలు, మీకెందుకు శ్రమ అన్నాడు ఆనంద్ కంగారుగా మొహమాట పడుతూ. ముఖంలో ఎలాంటి భావం లేకుండా ఇద్దరికేసి చూస్తూ నిలబడ్డాడు సప్లయర్. ఏదో ఒకటి తేల్చండి అన్నట్లుగా. అతన్ని వెళ్ళిపోమ్మని పురమాయించి కొంచెం ముందుకు వంగి, తప్పుగా అనుకోకండి, నా పేరు రమణ. ఇవాళ మా తమ్ముడి పుట్టినరోజు. ప్రతి ఏడాది వాడు నేను ఇక్కడికొచ్చి టిఫిన్ చేసే వెళ్తాం. అదొక అలవాటు. ఈసారి వాడు లేడు. ఇంటర్వ్యూ పని మీద హైదరాబాద్ వెళ్ళాడు. ఇవాళ వాడి ప్లేస్ మీరు తీసుకోవలసిందే, తప్పదు. నేను చాలా సంతోషిస్తా ప్రాధేయపూర్వకంగా అడిగాడు. సరే అనక తప్పలేదు ఆనంద్కి. చాలా thanks అండి కృతజ్ఞతగా చెప్పాడు ఆనంద్ బయటకు వచ్చేటప్పుడు. పర్వాలేదు. మీరేం చేస్తారు? ఎక్కడుంటారు? అడగచ్చా అంటూనే అడిగాడు రమణ. నా పేరు ఆనంద్ అండి. మాది ఇక్కడే బ్రాహ్మణ వీధి. ఎంకామ్ గోల్డ్ మెడల్. జాబ్ కోసం వెతుకుతున్నా. ఫ్యామిలీ అంతా నా మీదే డిపెండ్ అండి. మీరు? ఓ, నేను మనో ఎంటర్ప్రైజెస్ ఉంది కదా, బందర్ రోడ్ కందారి దగ్గర, దానిలో సేల్స్ మేనేజర్గా చేస్తున్నా 7 ఏళ్లుగా. ఓహో, చాలా మంచి పేరుందండి ఆ కంపెనీకి. రమణ తలూపి అవును, ఎంప్లాయీస్ని బాగా చూసుకుంటారు. ప్రెజెంట్ కొంచెం లాస్లో ఉంది. మా ఎండీ సారు, మేడం చాలా మంచివాళ్ళు. మీరు గోల్డ్ మెడల్ అంటున్నారుగా, ఏదైనా ఛాన్స్ ఉండొచ్చు. మొన్నటి వరకు పెద్ద సార్ ఉండేవారు. ఆయనకి హెల్త్ బాగోక వాళ్ళ అబ్బాయికి కోడలికి మొత్తం అప్పజెప్పేశారు. మాట్లాడి చూద్దాం, కాదనకపోవచ్చు. రమణ మాటలు పూర్తి కాకముందే అతని వైపే రెప్పార్పకుండా చూస్తూ ఆనంద్ టక్కున చేయి పట్టుకున్నాడు కృతజ్ఞతగా. మీరు ఫ్రీ అయితే నాతో రండి వెళ్దాం అంటూ రమణ స్కూటర్ స్టాండ్ తీసి స్టార్ట్ చేశాడు. మారు మాట్లాడకుండా వెనక ఎక్కి కూర్చున్నాడు ఆనంద్. మీకో విషయంలో సారీ చెప్పాలి బండి పోనిస్తూ తల కాస్త వెనక్కి తిప్పి అన్నాడు రమణ. నాకా? మీరా? నాకెవరూ తమ్ముళ్ళు లేరు. మీతో టిఫిన్ తినిపించడానికి అబద్ధం చెప్పా అన్నాడు రమణ. రమణ బండి వినాయకుడి గుడి మీదుగా ముందుకు పోనిస్తూ. జీవితం గొప్పగా మారిపోతున్నట్టు అనిపించింది ఆనంద్కి. జీవితం గొప్పగా మారిపోయింది రమణన్నా, ఇక్కడే నువ్వు పరిచయం అయ్యాక అన్నాడు ఆనంద్ కళ్ళజోడు తీసి జేబులో పెట్టుకుంటూ జ్ఞాపకాల్లో నుంచి బయటకు వస్తూ. ఇద్దరూ నెమ్మదిగా నడుచుకుంటూ కారు దగ్గరకు వచ్చారు. ఆనంద్ డ్రైవ్ చేస్తున్నాడు. అతన్ని ఉద్యోగంలో చేర్చిన రోజులు గుర్తొచ్చాయి రమణకి. రాత్రింబవళ్ళు కంపెనీ కోసం పనిచేశాడు ఆనంద్.
మోహన్ ఎంటర్ప్రైజెస్ అధినేతలు మోహన్, ఆయన భార్య మనోహరి డైనమిక్ గా కంపెనీని నడిపేవారు. ఆనంద్ తెలివితేటల్ని, చొరవని గుర్తించి ప్రోత్సహించేవారు. మార్కెటింగ్ లో ఆనంద్ కి వాళ్ళు చాలా ఇచ్చారు. ఆనంద్ కంపెనీకి లాభాలు తెప్పించి తనమీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు. అతను ఎదుగుతుంటే రమణ మురిసిపోయేవాడు. అన్ని ప్రధాన నగరాల్లో బ్రాంచులు తెరిపించారు మోహన్ దంపతులు. ప్రతి కొత్త బ్రాంచిని కొన్నాళ్ళపాటు ఆనంద్ నేతృత్వంలో నడిపించేవారు. ప్రస్తుతం తనే మోడ్రన్ ఇన్ ఫ్రా అనే కంపెనీకి అధినేత అయిపోయాడు ఆనంద్. ఈరోజు ప్రతిష్టాత్మక South Indian emerging business man award అందుకోబోతున్నాడు. రమణన్నా! ఈ బందరు రోడ్డులో నీ స్కూటర్ మీద ఎన్నిసార్లు ఎక్కించుకుని తిప్పావో లెక్కలేదు. అంతా ఒక కలలా వుంది. మోహన్ సార్, మనోహరి మేడమ్, నువ్వు మీరంతా లేకపోతే నేనెక్కడ? ఈ అవార్డు మీ అందరిదీ. ఈరోజు వాళ్ళిద్దరి గురించి మాట్లాడతా అన్నాడు ఆనంద్ స్థిరంగా. అంతేనా? నువ్వు కృతజ్ఞత చెప్పాల్సిన వ్యక్తి మరొకరున్నారు. నీ గురించి చెప్పకుండా ఎలా అన్నా? నవ్వేశాడు ఆనంద్. నా గురించి కాదులే. తీసుకున్న దానికి 100 రెట్లు తిరిగిచ్చే తత్వం నీది. గుప్పెడు అటుకులిచ్చిన కుచేలుడికి కృష్ణుడు అంతులేని సంపదనిచ్చినట్టు చిన్న ఉద్యోగం కుదిర్చిన నాకు సొంతిల్లు కట్టించావు. నా పిల్లల్ని పెద్ద చదువులు చదివించావు. నా తమ్ముడివో, కొడుకువో, స్నేహితుడివో అర్థంకాదు ఆనంద్ ఆలోచిస్తే అంటూ కంటతడి పెట్టుకున్నాడు రమణ. అయినా నువ్వూ నేనూ వేరా చెప్పు అన్నాడు కొనసాగింపుగా. మరి ఇంకెవరున్నారు? ఆలోచిస్తూ అడిగాడు ఆనంద్. రాధ! రాధ గురించి చెప్పాలి. మౌనంగా తలూపాడు ఆనంద్. అతని చేతులు స్టీరింగుపై బిగుసుకున్నాయి రాధ పేరు వినగానే. కారు పెనమలూరులోని కన్వెన్షన్ హాల్ ముందర ఆగింది. చాలా కోలాహలంగా వుందక్కడ. ఏర్పాట్లన్నీ చాలా ఆర్భాటంగా కనిపిస్తున్నాయి. సౌత్ ఇండియా బిజినెస్ సమ్మిట్ జరుగుతుందక్కడ. కోటీశ్వరులు కొలువుతీరే వ్యాపార జాతర. ఆనంద్ కి అభినందనలు తెలుపుతూ వున్న ఫ్లెక్సీలు, స్వాగత బ్యానర్లు చూచి రమణకి ఛాతీ పొంగింది. సభ ప్రారంభమయింది. దక్షిణ భారతదేశంలోని అన్ని ప్రముఖ వ్యాపార సంస్థలు తమ ఉత్పత్తుల గురించి, వ్యాపారంలో అనుసరిస్తున్న విధానాల గురించి, ప్రభుత్వాల సహకారం గురించి తమ తమ ప్రెజెంటేషన్స్ ఇస్తున్నారు. మోహన్, మనోహరి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి వారి పక్కనే కూర్చున్నాడు ఆనంద్. అతని భుజం తట్టాడు మోహన్. భోజన విరామం తరువాత 4 గంటలకి అవార్డు ప్రదానోత్సవం ప్రారంభమైంది. ఆనంద్ గురించి అందరూ గొప్పగా మాట్లాడారు. మోహన్ వంతు వచ్చింది. ఇక్కడ వున్న అందరికంటే ఆనంద్ గురించి మాకే ఎక్కువ తెలుసు. ఆయన మా ప్రొడక్ట్. ఒకప్పుడు మా దగ్గర 4000 జీతానికి పనిచేశాడు. ఈరోజు తనే 4000 మందికి జీతం ఇస్తున్నాడు. దీన్నే గెలుపు అంటారు. తానొక్కడే గెలవడం కాదు. చుట్టూ వున్న వారిని కూడా గెలిపిస్తాడు మా ఆనంద్. అతనొక విజేత. ఇటువంటి విజేతల జీవితాలను కథలుగా తెలుసుకోవాలి నేటి యువత. ఇటువంటి స్ఫూర్తివంతమైన కథల్లో మేము కూడా పాత్రలు కావడం మాకు ఎంతో సంతోషం. ఆనంద్ ఇంకా ఎదగాలి. అన్ని రంగాల్లో పెట్టుబడులు పెట్టి ఇండియాలోనే టాప్ మోస్ట్ బిజినెస్ మ్యాన్ కావాలి.
అది మోహన్ ఎంటర్ప్రైజెస్ ఆంక్ష అంటూ మనస్ఫూర్తిగా ముగించాడు. అందరికంటే రెండు చప్పట్లు ఎక్కువ కొట్టాడు రమణ. చివరికి తన స్పందన తెలియ చెప్పడానికి పోడియం దగ్గర మైకు తీసుకున్నాడు ఆనంద్. రమణకి చాలా ఉత్కంఠగా ఉంది. రాధ గురించి కూడా రెండు మాటలు చెబితే బాగుండు అనుకున్నాడు. అందరికీ నమస్కారం. నేను గెలవలేదు. గెలిపించారు. నా చేయి పట్టి, వెన్ను తట్టి, ముందుకు నెట్టి మరీ నన్ను గెలిపించారు. మోహన్ సార్, మనోహరి మేడమ్ నన్ను సొంత మనిషిలా చూసుకున్నారు. నేను స్వేచ్ఛగా ఆలోచించడానికి, తోచిన పని చేయడానికి మోహన్ ఎంటర్ప్రైజెస్ అవకాశం కల్పించింది. అది నా మాతృ సంస్థ. నిజానికి ఒక కంపెనీకి అధినేత కావాలని నేనెప్పుడూ కోరుకోలేదు. ఓ రకంగా అది మోహన్ సార్ ఆకాంక్ష. వారు బ్యాంకులకు షూరిటీ ఇచ్చి మరీ నా చేత కంపెనీ పెట్టించారు. ఉద్యోగిని భాగస్వామిగా మార్చుకోవడానికి మనసుండాలి. సొంత కంపెనీ పెట్టించి తమతో సమానంగా ఎదగడానికి అవకాశం కల్పించడానికి ఇంకా పెద్ద మనసుండాలి. మా మోహన్ సార్ది పెద్ద మనసు. ఈ అవార్డు వారిదే, వారికే. మోహన్ ఎంటర్ప్రైజెస్లో ఎప్పటికీ నేనొక ఉద్యోగినే. ఇక్కడ ఇంకో వ్యక్తి గురించి కూడా చెప్పాలి. మా విజయవాడ బ్రాంచ్ CEO Ramana. ఒక్క మాటలో నాకు మా నాన్న లేని లోటు తీర్చిన వ్యక్తి. అందరికీ నా ధన్యవాదాలు ముగించాడు ఆనంద్. రమణకి అసంకల్పితంగా కన్నీళ్ళొచ్చేశాయి. కానీ రాధ గురించి ఒక్క మాటైనా చెప్పకుండా ముగించడం అతనికి ఎక్కడో నచ్చలేదు. అసలు రాధ లేకపోతే ఈ ఆనంద్ చదువు కూడా పూర్తి చేయలేక ఎక్కడో రిక్షా తొక్కుతూనో, ఆటో నడుపుతూనో ఉండేవాడు ఇప్పటికి అనిపించింది అతనికి. జ్ఞాపకాలు మళ్ళీ దొర్లుకొచ్చాయి. మోహన్ ఎంటర్ప్రైజెస్లో మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తున్న రోజుల్లో ఆనంద్ని పెళ్లి చేసుకోకుండా ఎన్నాళ్ళుంటావ్ అని పదే పదే అడిగేవాడు రమణ. ఎవరికీ చెప్పనని మాటిచ్చాక రాధతో తన విఫల ప్రేమ కథని రమణకి చెప్పుకున్నాడు ఆనంద్. ఆనంద్ విజయవాడలో డిగ్రీ చదువుతుండగా ఆంధ్రా యూనివర్సిటీలో జరిగిన యువజనోత్సవాలలో రాధ పరిచయమైంది. ఆమెది విశాఖపట్టణం. భారతదేశ ఆర్థిక ప్రగతి అనే అంశం మీద ఆనంద్ చేసిన ప్రసంగం ప్రొఫెసర్ మన్ననలు అందుకుంది. రాధకి ఆనంద్ తో స్నేహం కుదిరింది. వాళ్ళిద్దరూ ఉత్తరాలు రాసుకునేవారు. అకస్మాత్తుగా ఆనంద్ తండ్రి చనిపోవడంతో మొత్తం కుటుంబ భారం ఆనంద్ మొయ్యాల్సి వచ్చింది. అతని చదువు ఆపాల్సిన పరిస్థితుల్లో రాధ ఆర్థిక సహాయం చేసింది. ఆనంద్ ఎంకామ్ పూర్తి చేయడంలో రాధ, ఆమె తండ్రి వెంకటాద్రి ఎంతో సహాయం చేశారు. రాధ ఎంఎస్సీ పూర్తి చేసింది. ఆనంద్ ఎంకామ్లో గోల్డ్ మెడల్ అందుకున్నాడు. ఒకరోజు వెంకటాద్రిగారు ఆనంద్ ఇంటికి వచ్చి రాధ ఆనంద్ ని పెళ్లి చేసుకోవాలని కోరుకుంటుంది అని చెప్పాడు. కానీ అతనికి మాత్రం తన ఒక్కగానొక్క కూతుర్ని తన స్థాయికి తగిన పెద్దింటి కోడలిగా పంపాలనుంది అని కూడా మొహమాటం లేకుండా చెప్పేశాడు. తను అంతకంటే ఎక్కువ చెప్పలేనంటూ తను వచ్చి మాట్లాడిన సంగతి రాధకి చెప్పవద్దని మరీ మరీ కోరాడు. ఆనంద్ కి గుండెల్లో చెప్పలేనంత దిగులు కలిగింది. తను వారి స్థాయికి తగిన వాడిని కాదని, తమ కుటుంబం అంతా వారికి భారం కాలేమని రాధకి నచ్చజెప్పి దూరం అయిపోయాడు. ఉత్తరాలకి అక్షరాలు కరువయ్యాయి. అలా దిక్కులేని స్థితిలో తిరుగుతున్నప్పుడు రమణ పరిచయం అయ్యాడు. రాత్రి 8 అయింది. రమణన్నా నేను కంపెనీ కార్లో వెళ్తా, నువ్వు వెళ్ళిపో, లేటవుతుంది అన్నాడు ఆనంద్ బయట కురుస్తున్న వర్షాన్ని చూస్తూ. లేదు, నీతో మాట్లాడాల్సింది ఉంది. ఎయిర్ పోర్ట్లో నేను డ్రాప్ చేసి ఇంటికి వెళ్తా. అందరి దగ్గర వీడ్కోలు తీసుకుని బయలుదేరారు ఇద్దరూ వర్షంలో. రమణ మౌనంగా డ్రైవ్ చేస్తున్నాడు. ఏంటన్నా సైలెన్స్? ఏదో మాట్లాడాలి అన్నావు కదా? అడిగాడు ఆనంద్. రాధ గురించి ఒక్క మాటైనా చెప్పాల్సింది. అది కనీస కృతజ్ఞత. అసలు రాధని మర్చిపోయిన ఆనంద్ ని నేను ఊహించలేను అన్నాడు రమణ పెదాలు బిగిస్తూ. అన్నా, తన గురించి పదిమంది ముందు మాట్లాడితేనే కృతజ్ఞతా చెప్పు. ఇప్పుడు తనకి ఒక కుటుంబం ఉండే ఉంటుంది. సభాముఖంగా మాట్లాడి జనాలు ఏదో ఊహించుకునే పరిస్థితి కల్పించడం మర్యాదేనా? అలా చేస్తే నేనసలు మనిషినేనా? నన్ను అర్థం చేసుకో అన్నాడు ఆనంద్. సబబే అనిపించింది రమణకి. మరి బతికినంతకాలం చుట్టూ ఉన్న వారి కోసమే బ్రతుకుతావా? మీ వదిన ఎప్పుడూ అంటూ ఉంటుంది ఆనంద్ కళ్ళల్లో దీపావళిని, గుండెల్లో గోదావరిని పెట్టుకుని తిరుగుతుంటాడని. జీవితం పొద్దు వాలకముందే కాస్త నీ గురించి కూడా ఆలోచించుకో ఆనందూ. ఇందాక మాట్లాడుతూ తండ్రి స్థానంలో ఉంచావు కదా నన్ను. ఆ చనువుతో అడుగుతున్నాను ఆర్తిగా అడిగాడు రమణ. పెదవి దాటని నవ్వొకటి విసిరాడు ఆనంద్. వర్షం కురుస్తూనే ఉంది వాళ్ళు మనస్సుల్ని చల్లబరచడానికి. ఆనంద్ ని డ్రాప్ చేసి రమణ వెళ్ళిపోయాడు. ఒంటరిగా కూర్చుని ఆనంద్ ని అనేక ఆలోచనలు చుట్టుముట్టాయి. తన మనస్సులో ఉన్నదేంటో, తన మౌనం వెనక ఉన్న రహస్యమేమిటో ప్రపంచానికి చెప్పలేని స్థితి అతనిది. Happy journey Anand. All the best. WhatsApp లో టెక్స్ట్ మెసేజ్ చూసి ఆనంద్ ఎంతో సంతోషించాడు. మనోహరి పంపిన మెసేజ్ పదే పదే చదువుకున్నాడు ఆనంద్. మనోహరి మేడమ్ కాదు, వెంకటాద్రిగారు తనకి దూరం చేసిన రాధామనోహరి. ఉద్యోగంలో చేరిన మొదటి రోజు రాధని చూసి ఖిన్నుడైపోయాడు ఆనంద్. బాధ, దుఃఖం, సంతోషంతో ఉక్కిరిబిక్కిరి అయిపోయాడు తను. ఆమెది కూడా అదే పరిస్థితి. కానీ ఆనంద్ ఎలా ఎదగాలని కోరుకుందో అలా ఎదిగేందుకు రాధామనోహరి కృషి చేసింది. తనకంటే యోగ్యుడైన మనోహర్ ని చూసి ఆనంద్ సంతోషించాడు. మోహన్ పట్ల తన అపారమైన విశ్వాసాన్ని అడుగడుగునా చూపేవాడు. చదువుకోవడానికి ఆర్థిక సహాయం చేసిన వెంకటాద్రి, ఉద్యోగం ఇప్పించిన రమణ, కంపెనీ పెట్టించిన మనోహర్ తో తనది రుణానుబంధం. వారి పట్ల వారి విధేయత చెక్కు చెదరనిది.
ఎంతటి గొప్పవారి జీవిత చరిత్రలోనైనా రాయలేని పాత్ర ఒక్కటైనా ఉంటుంది. అందుకేనేమో. వర్షం ఆగింది. ఆకాశం తేటపడింది. విమానం గాల్లోకి ఎగిరింది. బలంగా శ్వాస తీసుకుని భవిష్యత్తులో చేయవలసిన పనుల గురించి ఆలోచించడం ప్రారంభించాడు ఆనంద్. హృదయం వేడెక్కినప్పుడు నిట్టూర్పు చల్లబరుస్తుంది. ఇంతటితో కథ సమాప్తం. కథలో రాయని పాత్ర. కథ చాలా బాగుంది కదా. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.